హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజులు అవుతుంది మీతో ఇలా మాట్లాడక. పెద్ద వీడియోలో కొంచెం దసరా కదా, దసరాకు బ్లౌజులు ఎక్కువగా ఉండడం వల్ల, అలానే కొంచెం చిన్న చిన్న పని ఉండడం వల్ల వీడియోలు అయితే కంటిన్యూగా పెట్టలేకపోయాను. సారీ అండి, ఏమనుకోవద్దండి. ఫస్ట్ టైం అనమాట ఇన్ని రోజులు పెద్ద వీడియోకి గ్యాప్ ఇవ్వడం. అక్కడికి టైం చిక్కినప్పుడల్లా షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నా, కానీ ఎక్కడో వెళితే అనమాట డాలర్స్ పడేది నిలిచిపోయింది, సబ్స్క్రైబర్స్ నిలిచిపోయినారు, వ్యూస్ తగ్గిపోయినాయి అనమాట. ప్లీజ్ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరందరూ ఉన్నారన్న దయతోనే నేనైతే వీడియోలు అయితే కంటిన్యూగా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. నన్ను ఇంతవరకు సపోర్ట్ చేశారు. ప్లీజ్ 10,000 సబ్స్క్రైబర్లు కూడా అతి తొందరలో చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఏదొచ్చినా మేమున్నామని అప్పటి నుంచి ఎలా సపోర్ట్ చేశారు, ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. 9 నిమిషాల్లో ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేది కూడా చూపిస్తా, ఓకేనా? మనకి మెజర్మెంట్ ఆల్తి ప్రకారం నేనైతే హ్యాండ్స్ కట్ చేసుకున్నా. హైట్ వచ్చేసి 7 ఇంచులు, ఓకేనా? హ్యాండ్స్ హైట్ వచ్చేసి, దీనికి నెక్ కట్ చేసే హైట్ వచ్చేసి 4 ఇంచులు అనమాట. వెడల్పు వచ్చేసి 2.5, ఇటువైపు 2 ముక్కాలు, అటువైపు 2.5 అనమాట. ఈ ప్రకారంగా మార్క్ అయితే వేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు మన దగ్గర స్కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, దాని ప్రకారంగా మనమైతే మార్కు, మనం ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు మార్క్ అయితే వేసుకోవచ్చు అనమాట. మళ్ళీ చెప్తున్నాను, కింది వైపు వచ్చేసి 4 ఇంచులు పొడవు, 2.75 ఇంచులు వెడల్పు, పై వైపు వచ్చేసి 3 ఇంచులు అనమాట. దీని ప్రకారంగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నాను అలా కొంచెం మిస్టేక్లు ఏమన్నా ఉంటే సెట్ చేసుకోండి, ఏమనుకోవద్దు, ఓకేనా? మీకు క్లారిటీగా చూపించాలనే క్లారిటీగా వీడియో తీశాను ఈ దఫా. ఎందుకంటే ఎంత బాగా వీడియో తీయాలనుకుంటున్నా కానీ ఎక్కడో ఒకటి మిస్ అవుతుందని నాకే అర్థమవుతుంది. ప్లీజ్ చూసేవాళ్ళు తక్కువ, నాకు చాలా దగ్గరలో ఉన్న 10,000 సబ్స్క్రైబర్స్కి దయచేసి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. నాకైతే మంచిగా సపోర్ట్ చేశారు, ఇప్పుడు కూడా సపోర్ట్ చేసి నన్ను ముందుకు పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు వీడియో ఇప్పుడు ఏ టైంలో పెడుతున్నానో తెలుసా? తెల్లారుజామున 5:30 టైంలో వాయిస్ ఓవర్ ఇస్తున్నా. పొద్దున్నే ఇచ్చేకైతే కాదు, ఎందుకంటే మైకులు మా ఊర్లో గుళ్ళో మైకు పెడతారు, పొద్దున్నే పిల్లల అరుపులు, కోళ్ళ అరుపులు అవన్నీ ఉంటాయని తెల్లారుజామున 5 అవుతుందన్నమాట దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చేకి. టైం లేదండి. బ్లౌజులు పొద్దున్న చూస్తేనే బ్లౌజులు కట్ చేసుకోవడమా, మళ్ళీ బ్లౌజులు కుట్టడమా, దానికి హుక్స్లు వేసుకోవడమా, కాజాలు వేసు, ఇదే సరిపోతుంది. వీడియోలు పెట్టాలంటే మిస్ అవుతున్నాను అనమాట. నాది నాకే అర్థమవుతుంది. అందుకు కాబట్టి ఎట్లయినా కానీ నా పని ఎంతన్నా ఉన్ని కొద్దిగా టైం తీసుకొని కొద్దిగా పొద్దుగుల లేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా.
నా కష్టాన్ని ఒక్కసారి ఆలోచన చేసి, చాలా దగ్గరలో ఉన్నాను 10,000 సబ్స్క్రైబర్స్కి. 10,000 సబ్స్క్రైబర్స్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎంతో జనాన్ని సపోర్ట్ చేశారు, మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నా. ఓకేనా? ఇప్పుడు మనకి శారీలో వచ్చిన క్లాత్ అయితే నేను 6 ఇంచులు వెడల్పు తీసుకున్న, పొడవు వచ్చేసి 20 ఇంచులు తీసుకున్నా అనమాట. మళ్ళీ చెప్తున్నా, వెడల్పు వచ్చేసి 6 ఇంచులు, పొడవు వచ్చేసి 20 ఇంచులు తీసుకున్నా. మనకి ఎంత దగ్గర దగ్గరగా కుచ్చులు పెడితే అంత బాగా కనిపిస్తుంది అనమాట క్లియర్గా. దగ్గర దగ్గరగా అయితే ఇలా కుచ్చులు అయితే పెడుతున్నా అనమాట. మన కింది వైపు లైనింగ్ క్లాత్ ఖచ్చితంగా వేసుకోవాలి. వద్దు ఏం అవసరం లేదు అనుకునే వాళ్ళకైతే పర్లేదనమాట. కొంత జనానికి వేయండి అక్క మాకి కంఫర్ట్గా ఉండదు అనే వాళ్ళకైతే ఖచ్చితంగా వేయాలి. అదే మందం కొంచెం క్లాత్ అనేది మందంగా వచ్చి ఉంటుంది అనుకో, వాళ్ళకి వేయకున్నా పర్లేదు. ఇది చాలా సలపాగా వచ్చింది కాబట్టి దీనికైతే ఖచ్చితంగా క్లాత్ అయితే వేయాల్సిందే. ఓకేనా? ఇలా మనం అటువైపు ఎలా మర్చుకుంటూ వచ్చామో ఇప్పుడు ఇటువైపు కూడా పాదం వైపుకు మనం ఫస్ట్ కుచ్చు ఎక్కడ పెట్టామో ఆ కుచ్చు పట్టుకొని ఇలా పాదం వైపు స్ట్రైట్గా లాగాలన్నమాట. లాగితేనే అప్పుడు ఎక్కడ ముడతలు స్ట్రైట్గా క్లాత్ అనేది వంగదనమాట. మనం కుచ్చు ఎలా పెడితే సేమ్ అలానే వస్తుంది. మనం కుట్టేటప్పుడు కూడా క్లియర్గా ఉంటుంది. ఇలా చూసారు కదా, ఇలా సింపుల్లో చాలా బాగుంటుంది. కొత్తగా అంటే చాలా జనానికి తెలుసు, అయినా కొత్త వాళ్ళకి కొద్దిగా యూజ్ అవుతుందని వీడియో పెడుతున్నాను అనమాట. ఓకేనా? ఇలా ఇలా కుట్టిన తర్వాత మనం లైనింగ్ అన్నది జాయింట్. ఇప్పుడు నేనైతే ఇది కట్ చేసుకున్న ముక్క అనమాట. ఈ ముక్క ప్రకారంగా మనం జాయింట్ చేసుకోవాలన్నమాట. నేను ఇలా వేస్తే బాగుంటుందా అలా వేస్తే బాగుంటుందని చూస్తున్నా, నిలువుగానే బాగుంది. ఓకేనా? ఇప్పుడు నేను కింది వైపు లైనింగ్ క్లాత్ అయితే వేసాను. చూసారు కదా, ఇక్కడ మనకు కుచ్చులు అనేది నీట్గా రావాలన్నమాట. కుట్టేటప్పుడు ఇలా చేత్తో అనుకుంటా కుట్టేసేయాలి. ఓకేనా? పై వైపు కూడా అంతే, ఇలా స్ట్రైట్గా క్లాత్ అన్నది ఎక్కడా వంగకోకుండా స్ట్రైట్గా ఇలా కుట్టాలన్నమాట. మనకు అప్పుడే బఫ్ అనేది నీట్గా నిలబడుతుంది, చూసేదానికి కూడా అందంగా ఉంటుంది. ఇలా చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇలా మనకి ఎగస్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. దాదాపు ఈ వీడియో తీసి నెల అవుతుంది, వీడియో పెట్టేకే టైం లేదండి. చెప్తే నమ్ముతారా మరి? బట్టలు ఎక్కువగా ఉన్నాయి, చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అయినా కొద్దిగా ఓపిక తెచ్చుకొని వీడియో అయితే పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. కానీ విజయవాడ పోయొచ్చాను, 4-5 రోజులు ప్రయాణం సరిపోయిందనమాట. నిన్న వచ్చాను, ఈరోజు వీడియో పెడుతున్నా.
బాబు దగ్గరికి పోయి వచ్చాను అనమాట. ఏదో తమ్మేసేది ఉంటే డబ్బులు పడుతుందని బాబుకి. చూడండి, ఇప్పుడు ఈ టైంలోనే ఏదో అమ్మే వాళ్ళు వచ్చారు, సామాన్లు అమ్మే వాళ్ళు వినిపిస్తుంది కదా, అందుకే టైము తీసుకొని వీడియోలు అయితే పెట్టాను. ఈ టైంలో కానీ వచ్చారు చూసుకోండి, 5:45 అవుతుంది. ఈ టైంలోనే అమ్ముతున్నారు. వాళ్ళ బతుక్కోవాలి కదా పాపం. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా చాలా బాగుంటుందండి. సింపుల్కు అంటే మనకి ఆపోజిట్ రావాలన్నమాట బ్లౌజు, అప్పుడే మనకి ఇలాంటి డిజైన్ పెట్టిన లుక్ అనమాట. డబుల్ కుట్ అయితే వేసేస్తున్నా, ఇలా డబుల్ కుట్ అయితే వేసుకుంటున్నా, చాలా బాగుంటుంది అనమాట. లోపల క్లాత్ అనేది ఇలా పైకి ఎత్తుకొని లేకుండా మనకి బ్లౌజ్ తొడుక్కున్నా కూడా బాగా నీట్గా కనిపించాలంటే ఇలా డబుల్ కుట్టు వేసుకోండి. దీనికి హెమ్మింగ్ కూడా దీనికి పైపింగ్ కూడా వేసుకోవచ్చు ఇంకా అందంగా కనిపించాలంటే. నేనైతే బ్లౌజ్కి పైపింగ్ వేయలేదు కాబట్టి దీనికి కూడా వేయలేదు. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. సింపుల్ శారీ కొంచెం హైలైట్ కావాలంటే బ్లౌజ్ హాండ్స్ అనేది కొంచెం ఇలా డిఫరెంట్గా పెట్టుకుంటే బాగుంటుంది. ఓకేనా? ఇలా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు రెండు సరి సమానంగా చూసి మధ్యలో ఒకటి డాట్ పెట్టుకోవాలి. మనం షోల్డర్ దగ్గర జాయిన్ చేస్తాం కదా, అక్కడ ఇలా రెండు సరి సమానంగా చూసుకొని ఇలా మధ్యలో ఇలా డాట్ పెట్టుకున్నామంటే షోల్డర్కి మధ్యలో మనం ఈజీగా జాయిన్ చేసేటప్పుడు బాగుంటుంది. మనకి బ్లౌజ్ కూడా తొడుక్కున్నప్పుడు ఈ పఫ్ అనేది నీట్గా క్లియర్గా మధ్యలో కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఎంత బాగా వచ్చిందో చూసేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ ఏ వైపు జాయిన్ చేయాలి, బ్యాక్ ఏ వైపు జాయిన్ చేయాలి అనేది కూడా చూపిస్తా. ఓకేనా? ఇప్పుడు చూసారు కదా, ఇలా మెడల్లో నేను ఎప్పుడు చిన్న డాట్ అయితే గుర్తు పెట్టుకున్నాను కదా, ఇలా షోల్డర్ మధ్యలో పెట్టి జాయిన్ చేయాలన్నమాట. ఇది ప్లస్ గుర్తు వేసుకున్నాం కదా, ఇది ఖచ్చితంగా ఫ్రంట్ వైపు రావాలి. ఓకేనా? ఇలా నీట్గా చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. సింపుల్ శారీకి చాలా లుక్ వస్తుందన్నమాట. ఇలా కస్టమర్ చెప్పకుండా నేను బ్లౌజ్ని బట్టి ఆ కస్టమర్ తొడిగే వాళ్ళైతే ఇలా నేను మామూలు డబ్బులే తీసుకునేది మటుకు దీనికి తీసుకునేది 120. ఈ పై కష్టానికి అయితే అడగను అనమాట. ఎందుకంటే మామూలుగా వచ్చే కస్టమర్లు కాబట్టి పై డబ్బులు ఎట్లా అడుగుతా చెప్పండి. నేను 120 రూపాయలకి ఈ బ్లౌజ్ అయితే కుట్టి పంపించాను. ఇలాంటి బ్లౌజ్కు మీ ఊర్లో మీరెంత తీసుకుంటారో కామెంట్ చేయండి. ఎందుకంటే మనకు కొద్దిగా పని, మన చేతిలో పనే కదా, పక్కన పని అయితే కాదు కదా. పక్కన పని అయితే మనం డబ్బులు అడిగేవాళ్ళము, మన చేతిలో పని కాబట్టి మామూలు కస్టమర్లకి నేను అడగను అనమాట. ఓకేనా? లాస్ట్కి అయితే ఇలా వచ్చేసింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో బ్లౌజ్ అయితే తొడుక్కున్న తర్వాత చాలా బాగా వచ్చింది.
ఓకేనా? ఇప్పుడు చూడండి, రెండు కూడా సరి సమానంగా వచ్చాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ అండి, చాలా జనం చూస్తారు, లైక్ కొట్టండి అబ్బా, ప్లీజ్ కొట్టండి కొట్టండి. లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరంతా ఉన్నారని ధైర్యంగా నమ్ముతున్నాను. అలానే మీరు కూడా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.